రైతులకు నమస్కారం. ఈరోజు ఆకుకూరల పెంపకం, ఖర్చు, దిగుబడులు, అలాగే వేసవి కాలంలో వీటి సాగు ఎలా ఉంటుంది వంటి విషయాలు తెలుసుకుందాం. ఆకుకూరలకు ఏడాది పొడవునా మంచి డిమాండ్ ఉంటుంది. పాలకూర, తోటకూర, బచ్చలి కూర, చుక్కకూర, గోంగూర, పుదీనా, కొత్తిమీర, మెంతి ఇవి తరచుగా సాగయ్యే కూర పంటలు. అయితే తక్కువ సమయంలో రైతన్నకు రోజువారీ నికర ఆదాయాన్నిచ్చే పంటలు ఏవైనా ఉన్నాయంటే అవి ఆకుకూరలే. ఆకుకూరలు సాగునీటి వసతి గల మెట్ట ప్రాంతాలలో మంచి పంటను అందిస్తాయి. వీటి సాగులో చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఆకుకూరలు పండించాలంటే ఎకరాలే ఉండాల్సిన అవసరం లేదు. గుంట భూమిలోనూ ఉత్తమ దిగుబడి తీసుకోవచ్చు. ఈ మధ్య చూసినట్లయితే మిద్దె సాగుదారులు కుండీలు, బకెట్లు, టబ్బుల్లోనూ పండించుకుని రసాయన అవశేషాలు లేని కాయగూరలు తింటున్నారు. కేవలం వంటగది వ్యర్థాలతో కంపోస్టు ఎరువులు, కషాయాలు తయారు చేసుకుని ఆకుకూర పంటలు పండిస్తున్నారు. ఈ నేపథ్యంలో దాదాపు 20 నుంచి 30 రోజుల్లో నాణ్యమైన తాజా పంట చేతికొస్తుంది. సాధారణంగా అందుబాటులో ఉండే ఆకుకూర పంటలేంటో చూద్దాం. తోటకూర. తోటకూర సాగుకు ఇసుకతో కూడిన గరప నేలలు అనుకూలంగా ఉంటాయి. నీటి అవసరం కూడా తక్కువగానే ఉంటుంది. వర్షాకాలంలో జూన్ నుంచి డిసెంబర్ వరకు, వేసవి కాలంలో జనవరి నుంచి మే వరకు తోటకూరను సాగు చేయవచ్చు. కానీ ప్రస్తుతం సంవత్సరం పొడవునా సాగు చేసుకునేందుకు వీలుగా తోటకూర విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో కోతతో పాటు వేర్లతో సహా మొక్కలను పెకిలించే రకాలు ఉన్నాయి. అందులో మనకు అనుకూలంగా ఉన్న రకాలను ఎంచుకోవాలి. నేల స్వభావం, తేమను బట్టి నీరును అందించాలి. ప్రధానంగా తెల్లమచ్చ తెగులు, ఆకు తినే గొంగలి పురుగు ఇలాంటి తెగుళ్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు గమనిస్తూ సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. సాధారణంగా పాలకూరకు సారవంతమైన మురుగునీరు పోయే నేలలు అనుకూలం. చౌడు నేలల్లోనూ పాలకూరను పండించవచ్చు. మన ప్రాంతంలో దీనిని అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు పండిస్తారు. పాలకూరలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. పాలకూర అన్ని రకాల నేలల్లో పెరుగుతుంది. నేల pH 6 నుండి 7 వరకు ఉంటే సరిపోతుంది. పాలకూర విత్తనాలను స్థానిక నర్సరీలలో, తోటల్లో లేదా కుండలలో నాటుకోవచ్చు. విత్తనాలను 2 నుంచి 3 సెంటీమీటర్ల లోతులో మొక్కకు మొక్కకు 15 నుండి 20 సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలి.
మెంతికూర శాఖలను కలిగి ఉండి 1 నుంచి 2 అడుగుల ఎత్తు వరకు నిటారుగా పెరుగుతుంది. చిన్న చిన్న ఆకులతో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఇందులో ఉంటాయి. గోంగూర సాగుకు వేసవికాలం అనువుగా ఉంటుంది. ఇతర ఆకుకూరలతో పోల్చితే గోంగూరకు మంచి ఆదరణ ఉంది. అలాగే ఇందులో ఆరోగ్యానికి మేలు చేసే విటమిన్లు, ప్రోటీన్లు, ఇనుము పుష్కలంగా ఉంటాయి. నీటి వసతి కలిగిన భూముల్లో అయితే ఎకరానికి 3 నుంచి 4 టన్నుల వరకు దిగుబడి వస్తుంది. గోంగూరను ఎర్ర నేలలు, తేలికపాటి నేలల్లోనూ, మురుగునీరు పోయే సౌకర్యమున్న నేలల్లోనూ పెంచవచ్చు. పంట కోత విషయానికి వస్తే నాటిన 25 రోజులకు గోంగూర తలలను తుంచాలి. 15 నుంచి 20 రోజులకు ఒకసారి కొమ్మలను తుంచుతూ కోతలు కోయాలి. 5 కోతలు కోసిన తర్వాత విత్తనం కోసం వదిలిపెట్టాలి. ఇలా చేస్తే గోంగూర సాగులో అధిక దిగుబడులు సాధించి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందేందుకు అవకాశం ఉంటుంది. పుదీనా ఒక సుగంధభరితమైన ఆకుకూర. దీనిని వంటలలో, ఔషధాలలో, సౌందర్య సాధనాలలో ఉపయోగిస్తారు. పుదీనా సాగు చేయడం చాలా సులభం. సాగుదారులు ఇంటి ఆవరణలో, పొలాల్లో పండిస్తారు. పుదీనా మొక్కలు నాటిన 40 నుండి 60 రోజులలో కోతకు సిద్ధమవుతాయి. ఆకులను కోసేటప్పుడు మొక్క మూలాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహించాలి. సువాసన గల ఆకులతో సన్నని కాండాన్ని కలిగి ఉంటుంది కొత్తిమీర. వంటల్లో సుగంధ ద్రవ్యంగా వాడుకుంటాం. అలాగే ఎక్కువగా ధనియాలు ఆకుల కోసం పండిస్తాం. ఇది వంటలకు మంచి రుచిని అందిస్తుంది. కొత్తిమీరకు మంచి ఔషధ విలువలు ఉండటంతో భారతదేశంలోని తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్ అలాగే రాజస్థాన్ రాష్ట్రాలు అత్యధికంగా కొత్తిమీరను ఉత్పత్తి చేస్తాయి. ఆకుకూరలు తొందరగా 100% మొలకతో రావటానికి నేల తయారీ ప్రధాన పాత్ర పోషిస్తుంది. నేలను 1కి 2 సార్లు దున్ని చదును చేసుకోవాలి. ఒండ్రు నేలలు నీటిని నిలుపుకోగలవు, కావలసిన పోషకాలను కలిగి ఉంటాయి. ఇవి ఆకుకూరల పెరుగుదలకు కావలసిన తేమను, పోషకాలను అందిస్తాయి. ఇసుక నేలలు. ఈ నేలలు నీటిని త్వరగా పీల్చుకుంటాయి కాబట్టి తరచుగా నీరు పెట్టాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ నేలలకు సేంద్రియ ఎరువులను కలిపితే ఆకుకూరలు బాగా పెరుగుతాయి. ఎలాంటి నేలల్లో ఆకుకూరలు బాగా పెరుగుతాయి? నేల సారవంతంగా ఉండి నీటిని నిలుపుకునే సామర్థ్యం కలిగి ఉండాలి. గాలి ప్రసరించాలి. మురుగునీరు పోయే సౌకర్యం తప్పనిసరిగా ఉండాలి. సాగుకు ముందు పొలాన్ని 3 నుంచి 4 సార్లు బాగా దున్ని ఆఖరి దుక్కిలో ఎకరాకు 20 టన్నుల వరకు మాగిన పశువుల ఎరువును వేయాలి. నేలను చదునుగా దున్నుకున్న తర్వాత చిన్న చిన్న మడులుగా విభజించి విత్తనాలు విత్తుకోవాలి. దీనివల్ల నీరు పారించడం, ఎరువులు వేసుకోవడం, కలుపు తీయడం వంటివి సులభమవుతాయి. అలాగే మొక్కను నారు పోసుకుని నాటుకోవచ్చు లేదా నేరుగా విత్తనాన్ని విత్తుకోవచ్చు. నీటి పారుదల.
ఆకుకూరలకు అవసరానికి అనుగుణంగా నీటిని అందించాలి. ఈ సమయంలో విత్తనాలను పొడి మట్టిలో విత్తకూడదు. అలాగే విత్తిన వెంటనే నీటిని పారించకూడదు. రైతులు ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇలా చేయడం వల్ల విత్తనాలు సరిగ్గా మొలకెత్తకపోగా నీటితో పాటు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. సస్యరక్షణ. వీలైనంత వరకు ఆకుకూరలకు ఎలాంటి సస్యరక్షణ చర్యలు, మందులు వాడకపోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే పురుగు మందులు వాడాలి. ఒకవేళ పురుగు ఉధృతి బాగా ఉంది అనుకుంటే వేప నూనె, కానుగ నూనె లేదా కషాయాలు వంటివి వాడుకోవాలి. పంట కోతలు. ఆకుకూరలు ఏవైనా 70% కోతకు రాగానే కోతలు చేపట్టాలి. పంటను కోసిన వెంటనే తిరిగి కంపోస్ట్ ఎరువును చల్లి నీటిని వదలాలి. దీనివల్ల పంట మళ్లీ కొత్త చిగుర్లతో కోతకు సిద్ధమవుతుంది. మొత్తం 3 నెలల కాల వ్యవధిలో ఒక్కో మది నుంచి 5 నుంచి 6 సార్లు కోత తీసుకోవచ్చు. ఒకసారి సాగు చేసిన పంట 3 నెలల వరకు అందుబాటులో ఉంటుంది. మార్కెటింగ్. కరోనా కాలం నుంచి ప్రతి ఒక్కరికి ఆరోగ్యంపై ఒక అవగాహన ఏర్పడింది. వినియోగదారులు సాధ్యమైనంత వరకు నాణ్యమైన తాజా పంటను ఆశిస్తారు. మార్కెట్ డిమాండ్ ని దృష్టిలో ఉంచుకుని పంటలు సాగు చేసే ముందు అన్ని వేళలా అందుబాటులో ఉండేలా ప్రణాళిక చేసుకోవాలి. ఇలా ఆకుకూరలు పండిస్తే రోజువారీ ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పంట పండించడం కాదు, సరైన సమయంలో దాన్ని అమ్మగలిగితేనే రైతు లాభపడతాడు. అందుకోసం ఏం చేయాలి? సీజన్ ఏదైనా సరే మార్కెట్ నాడి తెలుసుకుని డిమాండ్కి అనుకూలంగా పంటలను పండించగలిగితే సంవత్సరం పొడవునా నికర ఆదాయాన్ని పొందవచ్చు. సరైన సమయంలో సరైన మెలకువలు పాటించడం, కూలీల మీద ఎక్కువగా ఆధారపడకుండా ఇంటిల్లిపాది కలిసి సాగు చేసుకుంటే సాగు గిట్టుబాటు అవుతుంది. వచ్చిన పంటను అలాగే అమ్మకుండా విలువను జోడించి అమ్మాలి. మనం ఎలాంటి రసాయనాలు వాడకుండా సహజంగా పండిస్తాం కాబట్టి వినియోగదారుల అభిరుచుల మేరకు వారు నేరుగా పొలం వద్దకే వచ్చి పంట కోసుకునే అవకాశం కల్పించినట్లయితే నాణ్యత పట్ల వారికి నమ్మకం ఏర్పడి నిరంతరం ఉత్పత్తులు తీసుకునే వెసులుబాటు ఉంటుంది. ఈ విధంగా రైతులు వారి అనుకూలతను బట్టి ఆకుకూరలు పెంచడంలో జాగ్రత్తలు వహించాలి.